కలలో అనాసపండు కనిపిస్తే అర్థం. అనాసపండు అనేది సంపద, విజయాలు, ఆరోగ్యం, సంతోషం మరియు శుభవార్తలకు ప్రతీక. కలలో అనాసపండు కనిపించడం అంటే జీవితంలో కొత్త అవకాశాలు, ధనలాభం, శత్రువులపై విజయం సాధించబోతున్నారనే సంకేతం. కానీ కలలో అది ఎలా కనిపించిందన్నది చాలా ముఖ్యం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. వివిధ రకాల అర్థాలు. 1. పండిన తాజా అనాసపండు చూడటం. మీ కృషికి మంచి ఫలితం రాబోతుంది. ఆర్థిక లాభం, ధనవృద్ధి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్యపరమైన సమస్యలు తగ్గుతాయి. 2. అనాసపండు తినడం కలలో. మీరు చేసిన కష్టానికి మంచి ఫలితం వస్తుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ప్రమోషన్ లేదా లాభం. ఆరోగ్యం మెరుగవుతుంది. పాడైన అనాసపండు తినడం. వ్యాధులు, నిరాశ, ఆర్థిక సమస్యలు. 3. ఎవరైనా మీకు అనాసపండు ఇవ్వడం కలలో. మీకు సహాయం చేసే వ్యక్తి జీవితంలోకి రాబోతున్నారు. స్నేహితులు లేదా కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు. సపోర్ట్ మరియు కొత్త అవకాశాలు. 4. మీరు ఎవరికైనా అనాసపండు ఇవ్వడం కలలో. మీ దాన ధర్మం వల్ల గౌరవం పెరుగుతుంది. మీరు ఇతరులకు సహాయం చేయడం వల్ల శుభఫలితాలు. శత్రువులు స్నేహితులుగా మారుతారు. 5. అనాసపండ్లతో నిండిన బుట్ట లేదా చెట్టు చూడటం. ఆర్థికాభివృద్ధి. భవిష్యత్తులో పెద్ద విజయాలు. మీ కృషి వృధా కాదని సూచిస్తుంది. వ్యాపారం విస్తరిస్తుంది. 6. పాడైన, ఎండిపోయిన లేదా చిదిమిన అనాసపండు కలలో. ఆరోగ్య సమస్యలు రావచ్చు. కుటుంబంలో గొడవలు, ఆర్థిక సమస్యలు. మోసపోవడమనే సంకేతం. 7. అనాసపండ్లు కొనడం లేదా అమ్మడం కలలో. కొనడం కొత్త అవకాశాలు, లాభాలు. అమ్మడం వ్యాపారంలో పెద్ద విజయాలు. నష్టంతో అమ్మడం ఆర్థిక సమస్యలు, నిరాశ. శుభ సూచనలు. తాజా, పండిన అనాసపండు. ధనలాభం, శుభకార్యాలు. తినడం ఆరోగ్యం, శక్తి, విజయాలు. చెట్టుపై పుష్కలంగా పండ్లు. భవిష్యత్తులో స్థిరమైన లాభాలు. ఇతరులకు ఇవ్వడం దానం, గౌరవం, శుభఫలితాలు. అశుభ సూచనలు. పాడైన అనాసపండు. ఆరోగ్య సమస్యలు, నష్టాలు. చెల్లాచెదురుగా పడి ఉండటం. కుటుంబ గొడవలు. చిదిమిన పండ్లు. నిరాశ, అపజయం. ఏం చేయాలి? పేదలకు పండ్లు, ముఖ్యంగా అనాసపండ్లు దానం చేయాలి.
భగవంతునికి పండ్ల నైవేద్యం సమర్పించాలి. కుటుంబంలో శాంతిని కాపాడుకోవాలి. వ్యర్థ ఖర్చులు తగ్గించుకోవాలి. ఏం చేయకూడదు? అబద్ధం చెప్పకూడదు. పాడైన పండ్లు వాడకూడదు. కోపంతో నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యాపారంలో తొందరపాటు చేయకూడదు. పరిహారాలు: ఆదివారం అమ్మవారికి పండ్ల నైవేద్యం సమర్పించాలి. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః 108 సార్లు జపించాలి. పేదలకు పండ్లు మరియు ఆహారం దానం చేయాలి. ఇంట్లో ప్రతిరోజూ దీపం వెలిగించాలి. కల నిజమయ్యే సమయం. ఆరోగ్య సమస్యలు తగ్గడం 7 రోజుల్లో. ఆర్థిక లాభం 14 రోజుల్లో. కుటుంబ సమస్య పరిష్కారం 21 రోజుల్లో. పెద్ద విజయాలు 30 రోజుల్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.